జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం రేగుంట గ్రామ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు సర్దుబాటులో భాగంగా రేగుంట ప్రాథమిక పాఠశాలలో 123 మంది విద్యార్థులు, ప్రీ ప్రైమరీ విద్యార్థులు 20 మంది, మొత్తం 143 మంది విద్యార్థులుండగా 5 ఉపాధ్యాయులలో ఒక టీచర్ని బదిలీ చేయగా విద్యార్థుల తల్లిదండ్రులు, యూత్ సభ్యులు, గ్రామస్తులు 2 రోజుల క్రితం నిరసన తెలపగా మీ టీచర్ని మీ పాఠశాలలోనే ఉంచుతామని అధికారులు మభ్యపెట్టి విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియకుండా బదిలీ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు, యూత్ సభ్యులు, గ్రామస్తులు రోడ్డు బైఠాయించి ధర్నా చేశారు.
జీవితాలతో చెలగాటమా? పిల్లల జీవితాలతో చెలగాటమా? We want, we want, we want, we want. పిల్లల భవిష్యత్తు చెలగాటమా? మొన్న మా గ్రామానికి చెందినటువంటి ఉపాధ్యాయురాలు ట్రాన్స్ఫర్ చేస్తే మా పేరెంట్స్ అందరం కూడా స్కూల్కి వెళ్ళడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళి మా ఆవేదన తెలియజేయగానే టీచర్లు పెట్టుకుని చదువు చేయించుకున్నాం. మరి
స్కూల్లో అడిగితే సార్ను ఉంచుతామని అన్నాడు. మళ్ళీ ఇయ్యాల దొంగసాటుగా పంపించాడు. ఇప్పటికే మా పిల్లలు మేము గరీబోళ్ళము, మేము స్కూల్లో జాయిన్ చేస్తే ఆ టీచర్లు అందరినీ వేరే ఊళ్ళకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇది మంచిది కాదు.
పెట్టి టీచర్లను పెట్టుకున్నారు సార్.
మీరు కూడా ఆలోచించారు మమ్మల్ని. మేము ఇంత చేసి పీసోళ్ళమా సార్?
మాకు సార్ ఒక మనవి సార్, మీరు దయచేసి మాకు ప్రైవేటు బడికి పంపించేంత సోమత లేదు.
మాకు విలువ లేదు ఉంటుందా? లేదు.
మాది గరీబు పరిస్థితులు.
అన్నీ అయినాయి సార్.
ఇక్కడ ఉన్న పిల్లల తల్లిదండ్రులంతా గరీబ్ పరిస్థితి ఉన్నది.
మొన్న స్కూల్కి పోయి మాట్లాడారు సార్, ఎంఈఓ గారికి మాట్లాడారు.
మాకంత సోమత లేదు. మాకు టీచర్ను పంపిస్తేనే మేము ఇక్కడికి వెళ్ళి వేస్తాం సార్.
పోయినాం సార్, దరఖాస్తు పెడితే పైకి వెళ్ళడం.
ఎండగొట్టని ఆనవాడని ఇక్కడనే ఉంటాం.